చంద్రబాబు ముఠ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ విధంగా దోచుకుంటా ఉంది అని అంటే, ఓ పక్క ఇసుక, ఉచిత ఇసుక పేరుతో దోపిడీ, మట్టి, బుసక, ఏదైతే బెల్ట్ షాపులు, మద్యం షాపులు దందా, ఇప్పుడు బార్ల షాపులతో దందా, ఎరువులు నమ్ముకుంటా ఉన్నారు ఎక్కడికక్కడ. అసలు ఈ కాదేది దోపిడీకి అనర్హం అన్న కోణంలో కొత్త దోపిడీ ఎలా చేయాలనే దానికి తెరలేపుతా ఉన్నారు ఈ తెలుగుదేశం దండుపాల్యం ముఠ, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కొడుకు ఆధ్వర్యంలో. ఇప్పుడు బార్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎనిమిది వందల నలభై బార్లకు సంబంధించి మొన్న నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ బార్లకు సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడే వీళ్ళు అక్కడే వీళ్ళ దందా అనేది బయటపడింది. ఎందుకంటే బార్లకు సంబంధించినటువంటి లైసెన్స్, మూడు సంవత్సరాల లైసెన్స్ ఫీజు ప్లస్ దానికి సంబంధించినటువంటి ఏదైతే దరఖాస్తు రుసుము ఒకదానికి సంబంధించి వాటినే తగ్గించేశారు. నార్మల్గా అంతకుముందు మీరు చూస్తే బార్లకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు అదే మూడు సంవత్సరాలకు సంబంధించి కడపలో ఒక కోటి తొంభై ఏడు లక్షలు, దాని తర్వాత అనంతపురంలో ఒక కోటి డెబ్బై తొమ్మిది లక్షలు ఒక బార్కి ఏదైతే ప్రభుత్వానికి వాళ్ళు చెల్లించేది, అనంతపురం అనంతపురం ఒక కోటి డెబ్బై తొమ్మిది, తిరుపతి కోటి డెబ్బై రెండు లక్షలు, ఒంగోలు కోటి నలభై లక్షలు, ఇలా బార్లకు సంబంధించి ఏదైతే ఆ లైసెన్స్ ఫీజు ప్రభుత్వానికి ఎంతెంత వచ్చేది, దాన్ని ఇప్పుడు ఏం చేశారు, యాభై ఐదు లక్షలు తగ్గించేశారు. అంటే ఇప్పుడు వాళ్ళతో సిండికేట్ అయ్యి కొంత డబ్బులు ఈ కూటమి ప్రభుత్వానికి వెళ్ళిపోతాయి, ప్రభుత్వానికి వెళ్ళవు, ప్రభుత్వంలో ఉన్న నాయకులకు వెళ్తాయి. సో ఇదే సిండికేట్ అయ్యి మరి ప్రభుత్వానికి వచ్చే కోటి తొంభై ఏడు లక్షల ఆదాయాన్ని యాభై ఏడు లక్షలకు తగ్గించేశారంటే అక్కడ చూడండి ఆల్మోస్ట్ కోటిన్నర రూపాయలు ప్రభుత్వానికి నష్టం. సో ఇదొకటి. సో అట్లానే పది లక్షలు, అంతకుముందు ఏడున్నర లక్షలు ఉండేటటువంటి ఆ దరఖాస్తు రుసుము ఏదైతే ఉందో దాన్ని ఐదు లక్షలకు తగ్గించి పడేశారు. తగ్గించి పడేసి ఇప్పుడు సరే తగ్గించారు కదా, ఇంకా ఏమైనా అప్లికేషన్లు ఎక్కువ వచ్చి దాని ద్వారా ఏమైనా ఆదాయం వస్తుందా అనుకుంటే ఇప్పుడు చూస్తే ఎనిమిది వందల నలభై బార్లకి ఇప్పటి వరకు కేవలం ముప్పై రెండు దరఖాస్తులు మాత్రమే వచ్చినాయి. ఎనిమిది వందల నలభై బార్లకి ఇప్పటి వరకు కేవలం ముప్పై రెండు దరఖాస్తులే, ఏడు రోజుల్లో వచ్చింది ముప్పై రెండు దరఖాస్తులు. రేపు మంగళవారం మళ్ళీ లాస్ట్ సాయంత్రం ఐదు గంటలకి. కానీ రెండు వేల మంది దాదాపు రిజిస్ట్రేషన్లు అయ్యారు. అంటే ఇక్కడేంటి, తెలుగుదేశం వాళ్ళు ఇప్పుడు ఆ రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళని ఫోన్లు చేసి ఇదిగోండి మాకు ఆల్రెడీ ఇక్కడ మీరు ఇక్కడ వేయాలంటే ఎమ్మెల్యే మద్దతు లేకుండా మీరు వేయలేరు, సో ఇక్కడ మనంతా సిండికేట్ అయి చేయాలని చెప్పి వాళ్ళ మీద ఆల్రెడీ తీవ్రంగా ఒత్తిడి తెచ్చి ప్రభుత్వ ఆదాయాన్ని గణనీయంగా నష్టం చేసేటటువంటి కార్యక్రమం. అంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఇలానే చేశాడు. బార్లకి మద్యానికి సంబంధించినటువంటి ప్రివిలేజ్ ఫీజును రద్దు చేస్తూ చీకటి జీవోలు ఇచ్చి రెండు వందల పదహారు రెండు వందల పదిహేడు అని అప్పుడు ఏడాదికి పదమూడు వందల కోట్లు ప్రభుత్వానికి వచ్చేటటువంటి ఆదాయాన్ని నష్టపరిచాడు. ఏదైతే ఐదు సంవత్సరాలు రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా విచ్చలవిడిగా ప్రైవేట్ దుకాణాలను ప్రోత్సహించి నలభై ఐదు వేల బెల్ట్ షాపులు ఉండే అంతకుముందు. సో ఇప్పుడు కూడా అదే విధంగా మొన్నటికి మనం చూస్తే మద్యానికి సంబంధించినటువంటి దుకాణాలకి టెండర్ల విషయంలో కూడా ఇలానే సిండికేట్ అయి దోపిడీ చేశారు. వాళ్ళకి మార్జిన్ ఫోర్టీన్ పర్సెంట్ పెంచి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేటటువంటి ఆదాయం మూడు వేల కోట్లు తగ్గేటట్టుగా చేసి వీళ్ళు సిండికేట్ అయి చిన్నబాబు పెద్దబాబు ఇద్దరు దోచుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇప్పటికిప్పుడు చూస్తే ఏదైతే మొన్న మొన్నటికి మొన్న బార్లకు సంబంధించినటువంటి లైసెన్స్లు అప్పుడు కానీ, ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి దరఖాస్తు రుసుము పేరుతో కానీ, సో ఇప్పుడు సిండికేట్ అయి మళ్ళీ దోపిడీ చేసేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మద్యంలో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కుంభకోణం జరిగిందనే దాని మీద బెయిల్ మీద బయట ఉన్నాడు ఏ త్రీగా చంద్రబాబు నాయుడు గారు. Section thirteen by one D read with thirteen by two అవినీతి సందర్భంగా సిఐడి ఆల్రెడీ ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే దాని మీద ఈరోజు బయట ఏదైతే లిక్కర కుంభకోణంలో ఏదైతే ఏ త్రీగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు బయట ఉన్నాడు, ఉన్న బరి తెగించి మళ్ళీ ఇక్కడ లిక్కర కుంభకోణానికి పాల్పడుతున్నాడు. మద్యానికి బార్లకి సంబంధించి సిండికేట్ అయ్యి బాబు ముఠ దందా చేస్తుందనేది క్లియర్గా ఇక్కడ అర్థమవుతుంది. దోపిడీకి ఏది కాదేది అనర్హమని చంద్రబాబు నాయుడు గారు దోపిడీలో అసలు డబల్ పిహెచ్డి కాదు, అసలు ఈ దేశంలో ఈ ప్రపంచంలో చంద్రబాబు నాయుడు చేసేంత దోపిడీ ఎవరు చేయరనేది వాస్తవం. ఇదిగో విత్ ఆధారాలు ఇవి.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి.